అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. సమయంలో పాట ద్వారా మనం దేవుని స్తుతిద్దామండి.
హల్లెలూయా. అత్యున్నత సింహాసనాసీనుడా, నా స్తుతులందుకో పూజార్హుడా. అత్యున్నత సింహాసనాసీనుడా, నా స్తుతులందుకో పూజార్హుడా. మేలుతో వాక్కుతో, మేలుతో వాక్కుతో నన్ను బలపరచుచున్న శక్తిమంతుడా, ఆరాధన నీకే. నన్ను బలపరచుచున్న శక్తిమంతుడా, ఆరాధన నీకే. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన, ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. అత్యున్నత సింహాసనాసీను, నా స్తుతులందుకో పూజార్హుడా. గుండెలోతులో బండలాంటి కఠినమైన శ్రమలు, గుండెలోతులో బండలాంటి కఠినమైన శ్రమలు కునుకురానివ్వదాయే కన్నులకు కృంగదీయుచుండే నా మనస్సును. ఎబినేజరేనా సహాయకుడవై నిలిచియున్నావు. ఎబినేజరేనా సహాయకుడవై నిలచియున్నావు. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. అత్యున్నత సింహాసనాసీనుడా నా స్తుతులందుకో పూజార్హుడా. శక్తి లేక నే పడి ఉండగా కనికరించి నిలబెట్టినావు. శక్తి లేక నే పడి ఉండగా కనికరించి నిలబెట్టినావు. పోరాటము నేర్పినావు నా ప్రార్థనలో పొంగి పొర్లుచుండే నా అభిషేకము. ఎల్షద్దాయ్ బలాభివృద్ధి నాకు కలుగజేసితివి. ఎల్షద్దాయ్ నా బలాభివృద్ధి నాకు కలుగజేసితివి. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. అత్యున్నత సింహాసనాసీనుడా నా స్తుతులందుకో పూజార్హుడా. మేలుతో వాక్కుతో మేలుతో వాక్కు నన్ను బలపరచుచున్న శక్తిమంతుడా ఆరాధన నీకే. నన్ను బలపరచుచున్న శక్తిమంతుడు ఆరాధన నీకే. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. ఆరాధన హల్లెలూయా స్తుతి ఆరాధన. అత్యున్నత సింహాసనాసీనుడా నా స్తుతులందుకో పూజార్హుడా. హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేవుని నామాన్ని ఘనపరుస్తున్నానండి. దేవుని నామానికి స్తుతులు, స్తోత్రము, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ప్రార్థన ప్రారంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి, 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 స్తోత్రం నైనా. గడిచిన కాలం కాపాడిన దేవా, ఈ దినానికి చాలిన దేవునిగా ప్రతి బిడ్డ పట్ల మీ కృప కనికరము చూపించమని, వినగలిగిన చెవుల్ని, గ్రహించగలిగిన హృదయాలు దయచేసి నడిపించమని యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి, ఆమేన్. మనము పడిపోకుండా బలం పొందుకొని స్థిరంగా ఉండాలి అంటే నిన్నటి దినాన కొన్ని ధ్యానించుకుందామండి. ధ్యానించుకున్నాము. ఈరోజు మరి కొంచెము ధ్యానించుకుందాం. రెండో తిమోతి పత్రిక రెండో అధ్యాయము ఒకటో వచనం.
నా కుమారుడా, క్రీస్తు యేసునందున్న కృపచేత బలవంతుడు కమ్ము.
కృప చేత బలవంతులుగా మార్చబడాలి. కృప, దేవుని కృపతో బలపరచబడే వారిగా మనం ఉండాలండి. లేదంటే పడిపోయేవారిగానే ఉంటాము. మన సొంత శక్తి బలము కాదు, మన పరిస్థితులు కాదు, మన ఆరోగ్య పరిస్థితి కాదు. వీటన్నిటికంటే ముఖ్యంగా దేవుని కృప మనకు ఉండాలండి. దీని ద్వారా మనం బలపరచబడతాము, పడిపోము. రెండో తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము ఏడో వచనం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చిన గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంద్రియ నిగ్రహము ఉన్నటువంటి ఆత్మనే ఇచ్చి ఉన్నాడు దేవుడు. మనమే దేవునికి వ్యతిరేకంగా ఉన్న ప్రతి క్రియని మనం ఆపుకోవచ్చంటండి. ఇష్టమైన కార్యాలు మాత్రమే చేయటానికి మన శరీరానికి దేవుడు బలాన్ని ఇచ్చాడు, శక్తినిచ్చాడు. కాబట్టి ఇంద్రియ నిగ్రహ శక్తి కలిగిన ఆత్మను కలిగిన మనము, ఆత్మను కలిగిన మనము సాతాన్ని జయించాలి. గలతీ పత్రిక ఐదో అధ్యాయము పదహారవ వచనము. గలతీ ఐదు పదహారు.
నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
ఆత్మానుసారంగా నడుచుకుంటే శరీరేచ్ఛలు నెరవేర్చమండి. ఆత్మానుసారంగా నడుచుకోవాలని ఆశపడినప్పుడే మన శరీరాన్ని జయించగలము. ఆశ లేకపోతే ఏది కూడా చేయలేమండి. రోమపత్రిక ఎనిమిది తొమ్మిది, ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం. రోమపత్రిక ఎనిమిది తొమ్మిది.
దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావం గలవారు కారు. ఎవడైనను క్రీస్తు ఆత్మ లేని వాడైతే వాడాయన వాడు కాడు.
ఆమేన్, హల్లెలూయా. దేవుని ఆత్మ మనలో నివసిస్తే మనం ఆత్మ స్వభావము గల వారము. ఒక్కసారి దేవుని ఆత్మ మనలో ఉంటున్నప్పుడు శరీర స్వభావం మళ్ళీ రాదండి. కాబట్టి క్రీస్తు ఆత్మ మనలో లేకపోతే మనం ఆయన వారము కాదు.
అందుకే బాప్తిజము తీసుకున్నప్పుడు మన పాత తలంపులు, పాత కోరికలు అన్నీ చనిపోయి సమాధి చేయబడతాయి. నూతనమైన ఆత్మను పొందుకుంటామండి. పరిశుద్ధాత్మ తండ్రి యొక్క ఆత్మను పొందుకున్నప్పుడు మనము శరీర సంబంధులుగా జీవించము. పదమూడు పద్నాలుగు, రోమపత్రిక పదమూడు పద్నాలుగు.
మెట్టుకు ప్రభువైన యేసుక్రీస్తును ధరించుకొనిన వారై శరీరేచ్ఛలను నెరవేర్చుకొనుటకు శరీరము విషయమై ఆలోచన చేసుకొనుడి కొనకుడి.
మనము యేసుక్రీస్తు ప్రభువాన్ని ధరించుకుని ఉన్నాము. మన ఆలోచన, మన క్రియలు, మన మాటలు ఎలా ఉన్నాయో చూసుకోవాలండి, పరిశీలించుకోవాలి. తప్పకుండా శరీరేచ్ఛలు నెరవేర్చుకునే వారిగా మనం ఆలోచన చేయకూడదు. రోమపత్రిక ఎనిమిది పదమూడు.
మీరు శరీర సారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
ఆమేన్, హల్లెలూయా. మొదట మన ప్రభువు నిత్య జీవం అన్న వరాన్ని మనకి ఇచ్చాడండి. అంటే ఇంకా మరణం లేదు, నిత్యము జీవించేవారిగా. కానీ మనం ఇంకా కూడా శరీరేచ్ఛలను శరీరానుసారంగా జీవిస్తుంటే మనం మరణానికి అప్పగించబడుతున్నాం. కాబట్టి ఆత్మ చేత శరీర క్రియలను మనము చంపివేయాలి. చంపివేసి దేవునికి ఇష్టానుసారంగా జీవించేవారిగా మనల్ని మార్చుకోవాలండి. రెండో తిమోతి పత్రిక రెండు ఇరవై రెండు.
నీవు యవనేచ్ఛల నుండి పారిపోము. పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము.
ఆమేన్, కాబట్టి యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్రతను పరిశుద్ధతను కాపాడుకునే వారిగా ఉంటున్నట్లయితే మీరు ధన్యులండి. దీని ద్వారా దేవునికి సమీపంగా మనం ఉంటాం. కాబట్టి ప్రార్థనతో మనల్ని జయింప చేసుకోవాలి. మొదటి యోహాను పత్రిక రెండు పద్నాలుగు.
చిన్నపిల్లలారా, మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్న వానిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవ్వనస్తులారా, మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలుచుచున్నది. మీరు దుష్టుని జయించున్నారు గనుక మీకు రాయిచున్నాను.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. దయచేసి.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన హృదయంలో దేవుని వాక్యము ఉండి మనం ముందుకు నడుస్తుంటే దేవుడు ఎంతైనా సరే నమ్మదగిన దేవుడు యవనేచ్ఛలు పాపము నుండి మనల్ని తప్పిస్తాడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనం.
నూట పంతొమ్మిది
పదకొండు నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనం. పదకొండో వచనం.
అదే, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను.
ఆమేన్, హల్లెలూయా. దేవుని ఎదుట పాపము చేయకుండా ఉండాలి అంటే మన హృదయంలో ఎల్లప్పుడూ వాక్యము నింపబడి ఉండాలి. ఎప్పుడు వెల్తి కలుగుతుందో ఆ స్థలము మనము పాపము ద్వారా పట్టబడతామండి. అపవాది పొంచి ఉంటాడు, మోసగాడు, అబద్ధికుడు, దొంగతనం చేసేవాడు మన పరిశుద్ధతని, మన యొక్క పవిత్రత, మన దేవుని చేత పొందుకున్న సమస్తాన్ని దొంగిలించటానికి ప్రయత్నం చేస్తాడు. కాబట్టి హృదయంలో ఎల్లప్పుడూ వాక్యముతో మనం నింపబడి ఉండాలి.
అపవాది తంత్రములు ఎరిగిన వారిగా మనం ప్రవర్తించాలండి. వాని ఉచ్చులకు, వాని తంత్రాలకు పడిపోయేవారిగా మనం ఉండకూడదు. మన ప్రార్థన వీటిని బట్టి రక్తము కారునంతగా యేసయ్య ప్రార్థించాడండి. ఎందుకు అంటే అందరి పాప భారము మోస్తున్న సమయంలో ఆయన కూడా క్షమించబడాలి, ఆయన తిరిగి లేపబడాలి, నిత్య జీవము అన్న వరము సంపూర్ణంగా తన కుమారుడు మరణం పొంది తిరిగి లేచుట ద్వారా వస్తుందండి. కాబట్టి ఆయనకి ఇవ్వబడిన ఆ యొక్క దేవుని చిత్తము నెరవేర్చుటకు ఆయన రక్తము కారునంతగా ప్రార్థించాడండి. ప్రతి చెమట బిందువు వచ్చే రంధ్రంలో నుండి రక్త బిందువులు ఆయన శరీరం అంతా బయటకు వచ్చాయి. కానీ మనం అంతగా ప్రార్థన చేయవలసిన అవసరమే లేదు. కానీ మనము ప్రార్థించుకోవాలి, పరిశుద్ధత కాపాడుకున్నట్టుకు, పవిత్రత కాపాడుకున్నట్టుకు, దేవునిలో స్థిరంగా దేవుని శక్తిని పొందుకొని మనం ఉండాలని కోరుకుంటూ ప్రార్థించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడివి, సర్వశక్తిమంతుడు అయ్యా, నువ్వునైనా చెప్పబడిన వాక్యము ప్రతి హృదయంలో భద్రపరచమని, ప్రతి బిడ్డ మీ సన్నిధిలో మోకాళ్ళు ఉన్నట్టు మీ వాక్యము ఒప్పుకున్నట్లుగా హృదయాల్ని పరిశోధిస్తున్న దేవా, బలపరచండి, దీవించండి, ఆశీర్వదించండి. సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగిస్తూ ఉంటుండగా మహిమ కలిగిన రాజ్య ప్రతి కుటుంబాన్ని కూడా వాని అక్కర్లని తీర్చే దేవునిగా ఉన్నారని నమ్మొచ్చు. సమస్తాన్ని బట్టి స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసన శక్తి గల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అందరు కూడా వాక్యము హృదయంలో ఉంచుకొని.